ఇవాళ మనము సోరియాసిస్ అనే కామన్ డిసీజ్ ని తెలుసుకోబోతున్నాము. What is psoriasis అంటే, సోరియాసిస్ అనేది ఒక auto immune skin disease. Usual గా మన స్కిన్ లో 5 లేయర్స్ ఉంటాయి. ఈ 5 లేయర్స్ లో లోవర్ లేయర్ నుంచి అప్పర్ లేయర్ కి సెల్స్ మూవ్ అయ్యే కొద్దీ మెచ్యూరిటీ వస్తూ ఉంటది అనమాట. కానీ సోరియాసిస్ లో మెయిన్ ఫాల్ట్ ఏంటంటే ఈ మెచ్యూరిటీ. సో స్కిన్ మెచ్యూరిటీ లేకముందే పొలుసులు పొలుసులుగా ఊడిపోతా ఉంటది. అందుకనే దీన్ని తెలుగులో పొలుసులు జబ్బు అని కూడా అంటారు. ఫిష్ స్కేల్స్ ఊడిపోతున్నట్టుగా సోరియాటిక్ స్కేల్స్ ఊడిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఈ సోరియాసిస్ ఎక్కడ వస్తుంది అంటే వేరియస్ బాడీ సైట్స్ ఎక్కడైనా రావచ్చు సోరియాసిస్. కామన్ సైట్స్ ఏంటంటే ఎల్బోస్, నీస్, మోచేతులు మోకాళ్ళ మీద రావడము, అండ్ లోవర్ బ్యాక్ వీపు కింద భాగాన రావడము, స్కాల్ప్ తల్లో రావడము, అండ్ పామ్స్, సోల్స్ అరిచేతులు అరికాళ్ళలో రావడం అనేది కామన్ గా చూస్తుంటాం. ఇవే కాకుండా సోరియాసిస్ నెయిల్స్ మీద, ఫోల్డ్స్ మీద, మడతల్లో రావడము, జాయింట్స్ ని అఫెక్ట్ చేయడము, ఇవన్నీ కూడా కామన్ గా జరుగుతూ ఉంటాయి. సోరియాసిస్ యూజువల్ గా రౌండ్ ప్యాచెస్ లాగా స్టార్ట్ అవుతాయి. రౌండ్ గా రెడ్డిష్ ప్యాచెస్. ఫెయిర్ స్కిన్స్ లో అయితే మనం రెడ్ కలర్డ్ ప్యాచెస్ చూస్తాము. అదే కొంచెం డార్క్ గా ఉన్నారంటే ఈవెన్ బ్లాక్ కలర్డ్ ప్యాచెస్ చూస్తాము. దాంట్లో మెయిన్ గా ఉండేది డ్రై స్కేల్స్. ఈ డ్రై స్కేల్స్ మనం జస్ట్ స్క్రాచ్ చేయగానే బాగా ఊడిపోతా ఉంటాయి అన్నమాట. ఎక్సెసివ్ స్కేల్ లాస్ అనేది ఉంటుంది దీంట్లో. Apart from this, excessive scratching చేయడం వల్ల సమ్ టైమ్స్ ఈవెన్ బ్లీడింగ్ కూడా రావచ్చు. This is the major symptoms. Psoriasis అంటువ్యాధి కానే కాదు. యూజువల్ గా చాలా మంది సోరియాటిక్ పేషెంట్స్ నేను సెకండ్ ఇవ్వాలి అని అంటే నాకు అదొక రకంగా ఉందండి అనే ఇది అనిపిస్తారు. నా చేతి మీద ఉన్నది చూసి మా ఇంట్లో వాళ్ళకి ఏమనుకుంటారో, లేదా నా చేతిది మా ఇంట్లో వాళ్ళకి అంటే అంటుకుంటుందేమో, ఇలాంటి డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తుంటారు పేషెంట్స్ క్లినిక్స్ లో. But psoriasis is not at all a communicable disease. ఇది ఎవరికి రాదు, అన్లెస్ అంటిల్ జెనెటిక్ గా రావడమే కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కి అంటువ్యాధిలాగా అయితే రాదు psoriasis. You can happily share everything at your home అన్నమాట.